లో ఉన్న Visakha Vimala విద్యాలయాన్ని మూసివేయము, కొనసాగిస్తామని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఈరోజు హామీ ఇవ్వటం జరిగింది. ఈ విమల విద్యాలయం స్కూల్ పోరాటంలో పాల్గొన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, అలాగే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యము అలాగే విమల విద్యాలయం స్కూల్ నిర్వహణ చేస్తున్నటువంటి మిషనరీ సంస్థ యాజమాన్యంతో చర్చలు జరిగినాయి. ఈ చర్చల్లో స్టీల్ ప్లాంట్ యాజమాన్యము Visakha స్టీల్ Visakha Vimala విద్యాలయాన్ని మేము కొనసాగిస్తాము, దీన్ని మూసివేయము అని స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ సంస్థ నిర్వహణ చేస్తున్నటువంటి మిషనరీ వారు కూడా మేము ఎటువంటి ఫీజులు పెంపుదల చేయము, ఉన్నటువంటి ఫీజులకే పరిమితం అవుతాము, విద్యార్థుల మీద భారం వేయమని వారు కూడా హామీ ఇవ్వటం జరిగింది. దీంతో పాటు మరొక రెండు సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యల మీద కూడా చర్చించడం జరిగింది. పర్మనెంట్ టీచర్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు. వారి యొక్క జీతభత్యాల మీద యాజమాన్యం కొన్ని సమస్యల్ని ముందుకు తీసుకొచ్చింది. అది సరైనది కాదు. వారితో చర్చించి వారికి ఎటువంటి న్యాయం జరగకుండా పరిష్కారం చేయాలని, అలాగే వాళ్ళ సర్వీస్ కొనసాగించాలనేటువంటిది నేను డిమాండ్ చేశాను. అలాగే ఈ స్కూలు స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి అలాగే స్కూల్ నిర్వహణ చేస్తున్నటువంటి మిషనరీ సంస్థ మధ్య ఒప్పందం ఐదేళ్లకు ఒకసారి నిర్వహణ ఒప్పందం జరుగుతుంది. కానీ ఈసారి రెండేళ్లకే రెండు వేల ఇరవై ఆరు మే నాటికే ఈ ఒప్పందం చేయటం జరిగింది. ఇది సరైనది కాదు, దీన్ని రద్దు చేయాలి, ఐదేళ్ల పాటు కొనసాగించాలి, పాత పద్ధతిని కొనసాగించాలని నేను కోరటం జరిగింది. దానికి వారు సమాధానం ఏమిటంటే, స్టీల్ ప్లాంట్ అమ్మకం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి మేము రెండేళ్లకు దాటి ఈ ఒప్పందాలు చేసుకునే అధికారం మాకు లేదని చెప్పారు. దీన్ని మేము తీవ్రంగా ఖండించాను. ఈ క్లాజుని వెంటనే రద్దు చేసి ఐదేళ్లకి కొనసాగించాలనేటువంటిది చెప్పాము. అలాగే పూర్తి స్థాయి ఈ స్కూల్ నిర్వహణకు అయ్యేటటువంటి పూర్తి స్థాయి గ్రాంట్ని జీ మన RINL బడ్జెట్ నుంచి ఇవ్వాలనేటువంటిది కూడా నేను కోరటం జరిగింది. మరొక విషయం ఏమిటంటే, ఈ స్కూల్లో విద్యార్థులు సుమారుగా రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈ వీరంతా కూడా స్టీల్ ప్లాంట్ కొరకు ఇరవై నాలుగు వేల ఎకరాలు భూమి ఇచ్చినటువంటి నిరుపేద కుటుంబాల యొక్క పిల్లలు. అందులో నిర్వాసితులోకి ప్రభుత్వాలు ఎటు న్యాయం చేయలేదు, ఆరు ఖాతాదారులు కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ఇటువంటి పరిస్థితుల్లో వారందరికీ కూడా ఈ స్కూల్ నడపాల్సినటువంటి బాధ్యత స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీద ఉంది. మీరు స్కూల్ కానీ మూసేస్తే నిర్వాసితులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది, ఇది సరైనటువంటిది కాదు. ఇది తప్పనిసరిగా నడపాల్సిందే. ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ సరే బడ్జెట్ నిధులు విడుదల చేసి దీన్ని పూర్తి బాధ్యతతో నడపాలని నేను డిమాండ్ చేశాను. అలాగే ఈ స్కూలే కాదు, భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్నటువంటి ఏ స్కూల్ యొక్క ఫీజులు కూడా పెంచకుండా తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరటం జరిగింది. దీంతోపాటు ఢిల్లీ పబ్లిక్ స్కూలు యాజమాన్యం ఇష్టం వచ్చినట్లు వ్యవహారం చేస్తూ ఉన్నది, ఫీజులు ఇష్టం వచ్చినట్లు పెంచుతూ ఉన్నది. సరిగ్గా పాఠ్యాంశాలు కూడా దాంట్లో నాణ్యత విధంగా లేకపోతే విద్యా విధానం యొక్క కరికులాన్ని పాటించకుండా ఇష్టం వచ్చినట్లు వ్యవహారం చేస్తుంది. దాని మీద చర్యలు తీసుకోవాలి, ఫీజులు నియంత్రణ చేయాలనేటువంటి తెలియజేసి, లేకపోతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మీద తీవ్రమైనటువంటి ఉద్యమం చేయాల్సి వస్తుందని స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని కూడా తెలియజేయటం జరిగింది. ఈ విధంగా మొత్తం Visakha Vimala Vidyalayam స్కూల్ని కాపాడుకోవటంలో మనందరం కూడా పోరాటం ద్వారా విజయం సాధించాము. గతంలో కేంద్రీయ విద్యాలయాన్ని కూడా మూసివేయడానికి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ప్రయత్నం చేసింది. అప్పుడు కూడా నేను విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా కలుపుకొని పెద్ద ఉద్యమం చేసి ఈ మూసివేయకుండా ఫస్ట్ స్టాండర్డ్కి అడ్మిషన్లు పొందేలాగా తగిన చర్యలు అనేటువంటివి తీసుకోవటం జరిగింది. అందువలన స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఈరోజు కార్మికులు, ఉద్యోగుల యొక్క సౌకర్యాల మీద తీవ్రమైన దాడి చేస్తూ ఉన్నది. అలాగే నిర్వాసితులు ఉన్నటువంటి సదుపాయాల మీద వాటి మీద దాడి చేస్తూ ఉన్నది. క్వార్టర్స్లో ఉండేటటువంటి వారు విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి విషయం మనకు తెలుసు. గతంలో కేవీ స్కూలు, ఇప్పుడు విమల విద్యాలయ స్కూలు ఇష్టం వచ్చినట్లు మూసేస్తామనేటువంటి సీఎండి వ్యవహారం చేస్తున్నారు. ఈ సీఎండి యొక్క వ్యవహారాన్ని, దాని యొక్క తెలతక వ్యవహారాన్ని అటు ఇటు మనం తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకోసమే విమల విద్యాలయ స్కూల్ని మూసివేయాలని తీవ్రమైనటువంటి విధంగా నేను స్పందించాల్సి వస్తుంది. విద్యార్థులందరితో కలిపి స్టీల్ సీఎండి యొక్క బంగ్లాన్ని ముట్టడించడానికి కూడా పిలుపునివ్వడం జరిగింది. అటువంటి పరిస్థితులు భవిష్యత్తులో మనం తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు, కార్మికులందరూ కూడా భవిష్యత్తులో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకునే సీఎండి యొక్క చర్యలు మనం ప్రతిఘటించాలి, ఆయన నిలవరించాలి. రోడ్ల మీద రాకుండా కూడా ప్రతిఘటన ఉద్యమం చేయాలి. బంగ్లాను కూడా ముట్టడించే విధంగా కార్మికులందరూ కూడా సన్నద్ధం కావాలని, భవిష్యత్తులో ఏ ఏ యొక్క కార్మిక వ్యతిరేక చర్య తీసుకున్న తీవ్రమైనటువంటి ఉద్యమానికి ముందుకు వెళ్ళాలనేది కూడా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.